హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు షాపింగ్కి వెళ్ళాను అనమాట. చిన్న షాపింగ్ చేసుకొని వచ్చాను. ఆ షాపింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నా. అలానే నేను పాపకి ఒక పావడా జాకెట్ స్టిచ్ చేశాను, అది చూపిస్తాను. తర్వాత నేను వచ్చేసి రాధా మిషన్ వర్క్ వేస్తారు కదా, ఏమంటారు, మగ్గం వర్క్ కాకుండా మిషన్ వర్క్ వేస్తారు కదా, మిషన్ వర్క్ అయితే వేయించుకున్నాను అనమాట. ఆ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను, అది కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి. అట్లనే ఈరోజు సంక్రాంతి కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు మీకు అందరికీ. సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మాదైతే నార్మల్గానే ఉందిలేండి, మరీ హెవీ కాదు, మరీ నార్మల్ కాదు, మీడియంగా అలా రన్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేస్తే మరీ బాగోదు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నా బ్లౌజ్ చూపించేస్తాను. ఇదిగోండి, ఆమె ఊరికే వేయడం వరకే చేసింది, స్టిచ్చింగ్ అంతా నేనే చేసుకున్నాను. ఇదిగోండి వర్క్ అయితే ఇదిగో ఇలాగా థ్రెడ్ వర్క్. నా దగ్గర ఆల్రెడీ ఏమంటారు మగ్గం వర్కులు చాలా ఉన్నాయి, అవంతా గుచ్చుకుంటా ఉన్నాయి అనేసి ఈసారి ఇలా థ్రెడ్ వర్క్తో వేపించేసుకున్నా. ఇదిగోండి కనిపిస్తుందా ఇలాగా. హ్యాండ్స్ అయితే ఇలా రివర్స్లో కనిపిస్తుంది కదా, ఇలా చూపించాలనుకుంటా అంతే. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది, నేనే స్టిచ్ చేసుకునేసాను. ఇంకా ఉక్సులు వేయలేదండి బాబోయ్, స్టిచ్ చేసిన వర్కే అయ్యింది నా పని. స్టిచ్చింగ్ అయితే బాగా చేస్తుంది, అదే వర్క్ అయితే బాగా వేస్తుంది, కానీ కాకపోతే చిన్నది మిస్టేక్ జరుగుతుంది ఆమె దగ్గర. ఇదిగోండి, ఇదైతే అమ్ముది పాపది. ఇది బ్యాక్ పార్ట్, అక్కడ కరెక్ట్గా రాలే, వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, అక్కడైతే ఒక హుక్స్ పెట్టాలి. భలే ఉంది కదా. ఇది బ్యాక్ పార్ట్. హుక్స్లు అయితే పెట్టలేదండి, ఇంకా హుక్స్లు పెడితే మీకు చూపించడానికి బాగుండేది. ఇదైతే ఫ్రంట్ బోట్ నెక్ ఇది. ఇలాగా ఇలాగొస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే నేను ఇప్పుడే స్టిచ్ చేశాను కదా, అందుకే మీతో చూపిస్తున్నాను. ఇదైతే అమ్ము బ్లౌజు. ఇందుకి హ్యాండ్స్ కనిపిస్తుందా? హ్యాండ్స్కి అయితే ఇలా బుట్ట రౌండ్ రౌండ్గా ఇచ్చింది. షేప్ పెడదాం అనుకున్నాను కానీ ఇక్కడ పెట్టల, బార్డర్ పోతుందనేసి పెట్టలేదు. ఇక్కడైతే షేప్ పెట్టాను అనమాట. ఇదిగోండి కనిపిస్తుందా? ఇట్లా రౌండ్లు రౌండ్లుగా ఇట్లా ఇక్కడైతే పెట్టాను కానీ అక్కడ పెట్టలేదు. అది పాపది బ్లౌజు. ఇది వచ్చేసి ఇంకా పాపది పావడ అనమాట. ఇందాక కుట్టానని చెప్పాను కదా, అదిగో ఈ పావడానే కుట్టాను. దీనికైతే తాడు పెట్టాలి, ఇంకా ఇక్కడ థ్రెడ్ పెడితే వేసుకోవడానికి రెడీ అయిందన్నమాట. సరేనా? సరే, ఇంతకీ షాపింగ్ చేసుకొచ్చానన్నావు కదా, అది కదా చూపియాలి. ఈ సోదంతా మాకెందుకు అంటారా? అంతేనా? ఇది చెప్తాను, మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే పైన బాడీ పార్టు కనిపిస్తుందా? ఇదైతే బాడీ పార్టు. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, కావాలంటే జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే అట్లే కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది కోటు, దీనిపైన ఇది కోట్ అన్నమాట. కోట్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది కదా. నా ఈ కలర్ ఆల్రెడీ వేసుకొని ఉన్నాను కాబట్టి దీని మీద ఇది మీకు అంత లుక్ అనిపించలేదేమో కదా. ఇదిగోండి, ఇదైతే బాగుంది కదా. మామూలుగా ఇది పెడతా ఉంటాను కదా బ్లౌజెస్కి, 1 మీటర్ 100 రూపీస్ ఇది. ఈ లేస్ అయితే మాత్రం, ఈ లేస్ అయితే 1 మీటరు 100 రూపీసు. ఇది తెచ్చి అమ్ముకి ఇలా పెడదాము అనుకుంటున్నా. ఇదిగో జస్ట్ ఊరికే అలా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగా అమ్ముకి పెడదాం అనుకుంటున్నా. పెట్టాలి. ఇంకా అది చూపించేసాను కదా పైట. ఇది వచ్చేసి ప్యాంటు. ప్యాంటు కూడా చూడు ఎంత బాగుంది కదా. ఇది ప్యాంట్, ఇదైతే ఇలాగొచ్చేసింది ప్యాంట్. లోపల లైనింగ్ కూడా ఉంది, సేఫ్టీగానే ఉంది.
దీనికి వచ్చేసి షాల్ కూడా ఉంది. ఇదిగోండి, షాల్ కూడా ఉంది. షాల్ వేసుకోవచ్చు, అట్లనే డ్రెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. 3 టైప్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఒకటి కోట్ వేసుకొని వేసుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి ఇది వేసుకోవచ్చు, లేదంటే కోటు మీద మళ్ళీ అటాచ్డ్ కూడా చేసుకోవచ్చు. అలా త్రీ టైప్స్ అప్గా వేసుకోవచ్చు. ఇదైతే కాస్ట్ నాకు 1300 పడిందండి. మీకు కాస్ట్ ఎక్కువ అనిపించిందా, రీజనబుల్గా అనిపించిందా అనేది మాత్రం తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే నిజంగా భలే నచ్చింది ఈ డ్రెస్సు. ఇలాగా నేనే వేసుకుంటున్నా. ఇది ఇట్లా వస్తుంది. ఇక్కడ ఇది ఉంది కాబట్టి అంత అనిపించలేదు, కానీ నిజంగా డ్రెస్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ అయితే మాత్రం 1300 పడింది నాకు. 2 డ్రెస్సులు తెచ్చాను, సేమ్ ప్యాటర్న్ 2 డ్రెస్సులు తెచ్చాను. 26 పడిందండి నాకు, రెండు కలిపి 26 పడింది. తీసుకొని వచ్చాను. ఇదైతే ఇలాగా ఇప్పుడు వీడియో తీసి పెడదామనేసి పెట్టేశాను. ఎలా ఉంది డ్రెస్, ఎలా ఉంది నా బ్లౌజ్ ఎలా ఉంది అనేది మీరైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి, ఓకేనా? వీడియో కనుక ఇంతవరకు ఓపిక్గా అయితే చూసి విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆగండో, మర్చిపోయినాను, వీటి కాస్ట్ చెప్పలేదు కదా, నేను మర్చిపోయినాను, సారీ. ఇది వచ్చేసి 500 అండి ఈ వర్క్. ఇది పాపకి వేయించినాను కదా, ఇది వచ్చేసి 500. ఇదిగో ఇది వచ్చేసి 500. ఇది వచ్చేసి 700. ఇది 700. ఇదిగోండి, ఇది తిరుక్కుపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి 700. ఇది 700, అది 500. మీరు వీడియో కనుక ఓపికగా చూసినట్టయితే కనుక దేని కాస్ట్ ఎంత అనేది లాస్ట్లో తప్పకుండా కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? అదన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏం లేదులేండి. స్టిచ్చింగ్ చేసుంటే కనుక ఒక 400 ఎక్స్ట్రా తీసుకునేవాళ్ళు. స్టిచ్చింగ్ నేనే చేసుకున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఛార్జ్ లేదనమాట. ఓకే, డ్రెస్ కాస్ట్ ఎలా ఉంది, రీజనబుల్లా ఎక్కువ అనిపించిందా అనేది మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయాలి మీరు, ఓకేనా? Thank you for watching my channel. Bye.